సాధారణ వరదల్లాగా పరిగణించడం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం వేలాది కుటుంబాలు సర్వస్వం కోల్పోయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందువలన సాధారణంగా ఇచ్చేటువంటి నష్టపరిహారంలాగా కాకుండా సర్వస్వం కోల్పోయినటువంటి వాళ్ళకి ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా పూర్తిగా ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రత్యేకించి కేంద్ర ప్రభుత్వం దీన్ని జాతీయ విపత్తుగా ప్రకటించి మరి సహాయం చేయటంలో ఏమాత్రం కూడా వెనకాడకుండా పూర్తి సహాయం అందించాలి. ఏదో మాటల సహాయం కాకుండా ఆర్థిక సహాయం పెద్ద ఎత్తున అందిస్తేనే vijayawada నగరంలో దాదాపు సగభాగం ప్రత్యేకించి పేద ప్రజలు, కష్టజీవులు, మరి అల్పాదాయ వర్గాల వాళ్ళు నివసించే ప్రాంతాలన్నీ కూడా తీవ్రమైనటువంటి నష్టానికి గురైనటువంటి నేపథ్యంలో ఎటువంటి పక్షపాతానికి తావివ్వకుండా కేంద్ర ప్రభుత్వం మరి పూర్తి సహాయ సహకారాలు అందించాలి. అది జాతీయ విపత్తుగా ప్రకటిస్తేనే సాధ్యమవుతుంది. అట్లాగే తెలుగుదేశం పార్టీ మరి జనసేన కేంద్ర ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రజలకి న్యాయం జరిగేటట్టు, సహాయం పెద్ద ఎత్తున అందేటట్లు చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీగా మేము కోరుతా ఉన్నాం.
vijayawada లో సగం మంది జనాభా, సుమారు 4 నుండి 5 లక్షల మంది ప్రజలు ఒకవైపున బుడమేరు, ఇంకోవైపున కృష్ణానది వరదలతో పూర్తిగా నిండా మునిగిపోయారు, సర్వస్వం కోల్పోయారు. కనీసం బయటకు రావటానికి వీల్లేని పరిస్థితిలో బుడమేరు ప్రాంతంలో 16 డివిజన్లు ప్రజలు నానా కష్టాలు పడుతూ ఉన్నారు. వాళ్ళకి నీళ్లు లేవు, కరెంట్ లేదు, పాలు లేవు, ఆహారం లేదు, వైద్యం అందట్లేదు. అన్ని విధాలుగా కూడా ఈ రోజున ఇబ్బంది పడినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. దీనికి వెలగలేరు రెగ్యులేటర్ వద్ద గేట్లు ఎత్తేసినప్పుడు కానీ ఆ తర్వాత కానీ ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమయ్యింది. కనీసం ముందస్తు హెచ్చరికలు చేసి ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకి తరలించే అవకాశం ఉన్న దగ్గర కూడా తరలించినటువంటి పరిస్థితి లేదు. కనీసం ఇప్పుడైనా సరే వాళ్ళకి బయటకు రావటానికి పడవలు, ఇతర రవాణా సాధనాలు ఏర్పాటు చేయడం కూడా జరగట్లేదు. కృష్ణానదికి రిటైనింగ్ వాళ్ళు కట్టారు, ఇక పూర్తిగా రక్షణ ఉంటుందని భావించారు. హెచ్చు సంఖ్యలో 11.5 లక్షల క్యూసెక్ల నీరు వచ్చింది. కానీ ఆ రిటైనింగ్ వాళ్ళలో అక్కడక్కడ మధ్యలో గ్యాప్లు ఉండటం, అలాగే డ్రైనేజీ కోసం పెట్టినటువంటి మార్గాలు, వీటన్నిటి వలన కూడా మళ్ళీ యథావిధంగా మళ్ళీ వరద నీరు రామలింగేశ్వర నగరు, కృష్ణలంక, రాణిగారి తోట, ఇతర ప్రాంతాలన్నీ కూడా ఇప్పుడు ఎఫెక్ట్ అవుతున్నాయి. మరి ఇప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వం దీని ఒక జాతీయ విపత్తుగా ప్రకటించాలి. కనీసం 10,000 కోట్ల రూపాయల తక్షణ సాయం అందించాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా నిధులు జిల్లాలకు విడుదల చేసి ప్రత్యేకించి దెబ్బతిన్నటువంటి vijayawada పరిసర ప్రాంతాల్ని ప్రజలను ఆదుకోవటానికి అన్ని విధాలా వాళ్ళని కనీసం బయటికి సురక్షితంగా బయటికి తెచ్చే మార్గం అయినా చేస్తే వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు. ఇళ్లల్లో పూర్తిగా నష్టపోయారు. వాటన్నిటిని కూడా సర్వే చేయాలి, అంచనా వేయాలి, దానికి తగిన రీతిలో ఆర్థిక సహాయం కూడా అందించాల్సిన బాధ్యత ఉంది. పేద వర్గాలు, మధ్యతరగతి ఒకళ్ళు కాదు, అందరూ కూడా నష్టపోయిన ఈ సమయంలో ప్రభుత్వం అన్ని విధాలు కూడా ఇటు కృష్ణా వరద బాధితులు, అటు బుడమేరు వరద బాధితులందరినీ కూడా ఆదుకోవాలని సిపిఎం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ లోపుగా ప్రజలకు అందించాల్సిన సహాయం, దానికి మాకు అవకాశం ఉన్నంత మేరకు ప్రజలకి సేవా కార్యక్రమాలు చేపడుతున్నాం. వచ్చిన ఫిర్యాదుల్ని ప్రభుత్వం అధికారుల దృష్టికి తెస్తున్నాం. వాళ్ళు స్పందించాలి, స్పందించి తగిన రీతిలో మేలుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.